రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి లోని మార్కెట్ నుంచి పంపించారండి అత్త dairyfarm వాళ్ళు. వీళ్ళ దగ్గర అయితే మనకైతే మార్కెట్లో ఉంటాయంట. వీళ్ళకి dairyfarmలో కూడా ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ మార్కెట్ వచ్చేసి ట్యూస్డే, వెడ్నెస్డే టూ డేస్ అయితే ఈ మార్కెట్ అయితే జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందండి. మనకి షిర్డి షిర్డి దగ్గర నుంచి పంపించారండి, మహారాష్ట్ర లోని మార్కెట్ నుంచి. ఇక్కడైతే పాల కెపాసిటీ వచ్చేసి ఆవుల పాల కెపాసిటీ వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల నుంచి ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని చెప్పారండి. మీరు చూసుకోవాలి, అక్కడ dairyfarm అయితే వాళ్ళకు ఉందని చెప్పారు. అట్లాగే మార్కెట్లో కూడా వీళ్ళైతే వచ్చి సేల్ చేస్తుంటారంట తీసుకొచ్చి ఆవులను అయితే. ఎనీ టైం కూడా ఒక ఫార్టీ ఫిఫ్టీ cows అయితే అవైలబుల్ ఉంటాయని చెప్పారు. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు విషయం అయితే. మనకి sixty five, seventy five, eighty five, one lakh twenty వరకు ఉందంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. మనకి లోని మార్కెట్ నుంచి మనకి అత్తర్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారండి. మంచి top quality first and second lactation cows అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చాలామంది కూడా తెలంగాణ, ఆంధ్ర నుంచి అయితే కొంచెం కొనుగోలు చేస్తున్నారని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఈ మార్కెట్లో వచ్చేసి మంగళవారం, బుధవారం అయితే ఈ మార్కెట్ ఉంటుందండి. షిర్డి దగ్గర ఉంటుంది లోని మార్కెట్, మహారాష్ట్ర. మీకు ఎవరికన్నా మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళకు కాల్ చేయండి. వీడియో పైన నెంబర్ ఉంటుంది. అట్లాగే నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేయండి అండి. ఈ మార్కెట్కి అయితే నేరుగా వెళ్ళి అక్కడ దారాలు చెక్ చేసుకుంటారు. మార్కెట్లో అయితే దారాలే చెక్ చేసుకుంటారు. అట్లా చెక్ చేసేసుకున్న తర్వాతనే మీరైతే నమ్మకంతోనైతే కొనుగోలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫామ్ ఉందా లేదని ఒకసారి చూడండి వెళ్ళి. అక్కడైతే వాళ్ళ దగ్గరలో ఫామ్ ఉందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అది ఒకసారి చూసుకోండి, వాళ్ళ ఫామ్ని చూసుకోండి. వాళ్ళ ఫామ్లో కూడా ఆవులు ఉంటాయంట, అవి కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకున్న తర్వాతనే ఆవుల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, రాజస్థాన్, గుజరాత్, ఎక్కడైనా కూడా మీకు ఆవుల గురించి కానీ గేదెల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉంటేనే మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే ఒక ఆవును చూడగానే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది అది మనం దానికి ఎంత రేటు మనం పెట్టాలనే అవగాహన వచ్చి ఉండాలి. అప్పుడైతేనే మనం అయితే డైరీలో సక్సెస్ అవుతాం. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళైతే కొనుగోలు చేయండి. హిందీ లాంగ్వేజ్ వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి, వాళ్ళైతే హిందీలో మాట్లాడతామని కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే మాత్రం వాళ్ళకి కాల్ చేసి మాట్లాడండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేయొచ్చు అని చెప్తున్నారండి. ఒకసారి అయితే వాట్సాప్ వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి cows ఉన్నాయి, ఏ క్వాలిటీ cows ఉన్నాయని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని చెప్తున్నారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.